తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని క్యాంప్ కార్యాలయంలో జరిగిన సూర్యాపేట నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన తీరును ఎండగట్టిన మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఎండగట్టారు.
కాంగ్రెస్ పార్టీ మళ్లీ గెలవదని అర్థమైంది అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పేర్కొన్నారు. అందుకే అడ్డు అదుపు లేని పాలన సాగిస్తుంది. ఎట్లున్నా రాష్ట్రం ఎట్లయితుందో చూస్తున్నారు కదా. కేసీఆర్ పదేండ్ల పాలనలో ఎంతో అభివృద్ధి జరిగింది. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఎంతో ఆగమైంది. కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఎమ్మెల్యేలకు దోచుకోవడం తప్ప అభివృద్ధి పట్టదు. సాగునీరే కాదు, తాగునీరు కూడా చక్కగా ఇస్తలేరు. ఇచ్చిన హామీల మాట దేవుడెరుగు. కేసీఆర్ ఇచ్చినయే అంతులేవంటున్నారు. పెంచుతామన్న పెన్షన్లు ఇంకా ఎన్నడూ పెంచేస్తారు. ఆడబిడ్డల పెండ్లిళ్లకు కేసీఆర్ పెట్టిన లక్షతో పాటు తులం బంగారం ఎప్పుడిస్తారు? ఆడపిల్లలకు, మహిళలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఎటుపోయినాయి? ఇప్పుడు జరిగే ఎన్నికలలో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? కాంగ్రెస్ వాళ్ళు ఇండ్ల ముందుకు వచ్చినప్పుడు ప్రజలే నిలదీయాలి. రెండేళ్లు ఓపిక పట్టకుంటే వచ్చేది మళ్ళా కేసీఆర్ ప్రభుత్వమే. ఎవరు అధైర్యపడవద్దు, ఐక్యతతో విజయాలు సాధించుకుందామంటూ జగదీష్ రెడ్డి పిలుపునిచ్చారు.
తెలంగాణ రాకముందు ఎట్లున్నాం, తెలంగాణ వచ్చి కేసీఆర్ వచ్చిన తర్వాత సూర్యాపేటలో కూడా మీరు నన్ను గెలిపించిన తర్వాత ఎట్లా మార్పులు వచ్చినాయి, తాగునీళ్ళలో ఎట్లా వచ్చింది మార్పు, సాగునీళ్ళలో ఎట్లా వచ్చింది, పంటలు ఎట్లా పండినాయి, కరెంట్ ఎట్లా వచ్చింది, సూర్యాపేట ఎట్లా అభివృద్ధి జరిగింది, సూర్యాపేటలో గుండాయిజం రౌడీయిజం లేకుండా ఎట్లా చేసినాం, శాంతి భద్రతలు ఎట్లా కాపాడినాం, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఎట్లా ఏ భయం లేకుండా ఎట్లా భరోసా ఇచ్చినాం, ఇవన్నీ కూడా మీరు చూసారు. ఈ రెండేళ్లలో ఏం జరుగుతుందో కూడా చూసారు. అనేక హామీలు ఇచ్చి కేసీఆర్కి వెన్నుదన్నుగా ఉన్న రైతుల్ని, మహిళల్ని, పెన్షన్దారులను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ ఎట్లా వాళ్ళ అధికారం తీసుకొని అధికారం దుర్వినియోగం చేస్తుందో, ఇచ్చిన మాట ఒక్కటి నెరవేర్చకుండా ప్రజల దగ్గర ఉన్నాయే గుంజుకొని ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేసి ఎట్లా పంచుకుంటున్నారో దొంగల్లాగా అన్నీ కూడా చూస్తున్నారు. ఆ రోజు కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తలేరు, ఇంటింటికి ఇచ్చిన మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు.
ఏ ఒక్కటి కూడా చక్కగా నిర్వహణ చేయలేకపోతున్నారు. ఎందుకు అని అంటే కారణం కేసీఆర్కు కేసీఆర్ పుట్టిన మంత్రులు ఎమ్మెల్యేలందరికీ ఏమో నిత్యం ప్రజలు, ప్రజల సమస్యలు, రాష్ట్రం బాగుండాలి, గ్రామాలు బాగుండాలి అనేది ఆలోచన ఉండి పనిచేసేది. ఇప్పుడున్న మంత్రులకు ఎమ్మెల్యేలకు కేవలం ఏడ దొరుకుతుంది, ఏడ దోసుకోవాలి, ఏడ పంచుకోవాలి, అసలు మాట్లాడటానికి కూడా వీలు కానటువంటి అవినీతి. మొగోళ్ళు మంత్రులు అయితే ఆడోళ్ళు పెత్తనాలు చేసి వసూలు చేస్తున్నారు డబ్బులు. ఏ పని పోయినా కమిషన్ అడుగుతున్నారు. అది పైనుంచి కింది దాకా ఒకటి ఒకటి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టాలి, మళ్ళీ కాంగ్రెస్ రాదు, ఇప్పుడు ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఇదే ఆలోచన పడ్డారు, ఇదే పనిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి మనం ఇచ్చినవి కూడా చక్కగా వేయలేకపోతున్నారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పదేళ్ళు కరెంట్ ఇచ్చి చూపించినాం. ఆరేళ్ళు వరుసగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం రైతులకు. ఇక లేకుండా పోయింది. కొత్తగా వాళ్ళు లైన్ వేసేది లేదు, కొత్తగా ట్రాన్స్ఫార్మర్ వేసేది లేదు, మనం ఇచ్చిందే చక్కగా వేయలేకపోతున్నారు. మనుషులు ఇంటింటికి మనుషులు కూడా ఈ భూమిలో ఎక్కడ బోరేసినా కిందగా క్లోరిన్ వస్తుంది, బొక్కలు నాశనం అవుతున్నాయి, మొక్కలు నొప్పులు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తుంది, కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి అని కాస్త రూపాయి ఖర్చు ఎక్కువైనా తాగే మనుషులు మంచిగా ఉండాలి. కాబట్టి కేసీఆర్ గారు కృష్ణా గోదావరి రెండు నదుల నుంచి తీసుకొచ్చి ఇచ్చిండు మనుషులు ఇంటింటికి. మొత్తం వేస్తే పైపులు వేస్తే, ట్యాంకులు కడితే, ఇళ్ళకి నీళ్ళే ఇస్తుంది ఐదేళ్ళు. కానీ అలా గా నీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నారు. నాకు మళ్ళీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అని చెప్తున్నారు, అన్న మా ఊర్లో నలభై లక్షల బిల్లు ఉంది, కరెంటు ముప్పై లక్షల బిల్లు ఉంది, యాభై లక్షల బిల్లు ఉంది. అంటే రెండేళ్ల నుంచి రూపాయి కట్టలే గవర్నమెంట్, రెండేళ్ల నుంచి ఒక్క రూపాయి ఇవ్వలే గ్రామ పంచాయతీలో. ఇప్పుడు మాకేమైనా వస్తే ఆ బిల్లుకే సరిపోయేటట్టుంది. ఎందుకు వస్తున్నాయి అసలు ఇంత బిల్లులు? ఆ రోజు రాలే కేసీఆర్ ఉన్నప్పుడు. ఏంటంటే భగీరథ నీళ్ళు బంద్ అయినాయి, చూసినోడు లేడు, తెచ్చినోడు లేడు. మళ్ళీ ఊళ్ళో ఉన్న పాత మోటార్లు ఆన్ చేసిండ్రు, ఆ భూమి నుంచి గుంజి అయ్యే ఫ్లోరిన్ నీళ్ళు, రోగాలు వచ్చే నీళ్ళు ఇస్తున్నారు ఊళ్ళలో. అంటే మళ్ళీ ప్రజా ఆరోగ్య నాశనం. ఆసుపత్రులు సూర్యాపేటలో బ్రహ్మాండంగా ఎవరు ప్రైవేట్ దవాఖానకు పోయి అక్కర్ లేకుండా బ్రహ్మాండమైన హాస్పిటల్ నిర్మాణం చేసి మెడికల్ కాలేజ్ తెచ్చి వారం ఒకసారి నేనే పోయి చూసి రూపాయి ఖర్చు లేకుండా పేదలకు ఆరోగ్య వైద్యం అందాలని చేసుకున్నాం. ప్రసూతులు అంతకుముందు అక్కర్ లేకుండా ప్రైవేట్ దవాఖానలో పోతే పాపం ప్రతి డెలివరీకి ఆపరేషన్ చేసేది. ఆపరేషన్లు లేకుండా ప్రభుత్వమే పైసలు ఎదిరించి పెళ్లి చేసుకోవడానికి లక్ష రూపాయలు ఇచ్చి పెళ్లి చేసుకున్న మహిళలే తప్పితే పన్నెండు వేలు పదమూడు వేలు ఇచ్చి కళ్యాణ లక్ష్మి కిట్ ఇచ్చి షాదీ ముబారక్ కిట్ ఇచ్చి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి తీసుకుపోయి డెలివరీ చేసి తల్లిని బిడ్డని ఇంటికాడ దించొచ్చింది. అన్నీ పోయినాయి, ఇవాళ అన్ని నాశనం చేశారు. ఎందుకంటే అందులో ఏడ కమిషన్ రాదు. కళ్యాణ లక్ష్మి ఇంటికి ఇస్తే, కేసీఆర్ కిట్ ఇస్తే అందులో కమిషన్ రాదు కదా. కాబట్టి ఇవన్నీ బంద్, ప్రజలకు ఇచ్చేది. కమిషన్ వచ్చే కాడ ఇవ్వాలి, తినాలి, మనం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రజలుగా ఏ సందర్భం వచ్చినా ఈ విషయాలన్నీ మాట్లాడాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎట్లా ఉండే, ఎవరు ఎప్పుడు ఏం బాగు చేసిండ్రు, ఎవరు చెడగొట్టిండు, ఎప్పటికప్పుడు యాద్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలి. సందర్భం వచ్చినప్పుడు తప్పు చేసిన వానికి వాత పెట్టేటట్టుగా మీ ఆలోచన ఉండాలి, మీ పని ఉండాలి. తప్పకుండా మీరందరూ కూడా.